కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగ సమస్యలను పట్టించుకోవడం లేదని విద్యాశాఖకు మంత్రిని నియమించి విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు ఎస్ఎఫ్ఐ నాయకులు. జనగామ ఆర్టీసీ చౌరస్తా నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం కలెక్టర్ కార్యాలయం ముందు బైఠాయించి ధర్నా నిర్వహించారు. అనంతరం విద్యార్థులు మాట్లాడారు.
మా ప్రధాన డిమాండ్స్ ఏంటంటే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పి, మరియు సర్టిఫికేట్ బకాయిలతో సంబంధం లేకుండా ఏవైతే ప్రైవేట్ యాజమాన్యాలు ఉన్నాయో అవి బకాయిలతో సంబంధం లేకుండా విద్యార్థులకు సర్టిఫికెట్లు అందించి విద్యార్థులకు అనుకూలంగా ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. స్కాలర్షిప్ రిలీజ్ చేయకుండా ప్రభుత్వం ఏదైతే నిర్లక్ష్యం వ్యవహరిస్తుందో ఆ నిర్లక్ష్యం విద్యార్థుల విద్యార్థుల భవిష్యత్తుకు తుంగలో చేస్తుంది. విద్యార్థులకు మీకు విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఖబర్దార్ ప్రభుత్వమా, మీరు విద్య విద్యార్థుల పట్ల మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా మీరు విద్యాశాఖ మంత్రిని నియమించేవాళ్ళు. విద్యాశాఖ మంత్రిని నియమించకుండా విద్యార్థుల సమస్యలు పరిష్కరించకుండా విద్యార్థుల జీవితాలతో మీరు చెలగాటమాడుతున్నారు. మా ప్రధాన డిమాండ్స్ ఏంటంటే స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ మీరు విడుదల చేయనట్లయితే ఇవాళ కలెక్టరేట్ ముట్టడి ధర్నాలు చేపట్టినాం. రేపు ముట్టడితో పాటు చలో అసెంబ్లీ ముట్టడి మేము చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాం. మాకు పోలీసులు కొత్త కాదు, అరెస్టులు కొత్త కాదు, ఇవన్నిటికి భయపడి మేము వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. మీరు అది దృష్టిలో పెట్టుకొని విద్యార్థులకు తక్షణమే మీరు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ మరియు రియంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని, ఏదైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలు విడుదల చేయకుండా సర్టిఫికెట్లు యాజమాన్యం వారి దగ్గరనే పెట్టుకొని విద్యార్థుల పట్ల మొండి వైఖరి వహిస్తూ ఉంది. దాన్ని తక్షణమే ఈ ఈ యాజమాన్యాలపై రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకొని విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వని ఏ అయితే కాలేజీలు ఉన్నాయో ఆ కాలేజీల పైన క్రిమినల్ కేసు పెట్టాలని మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అకాడమిక్ స్టార్ట్ అయ్యి ఇన్ని రోజులు అయితే ఉన్నా గ్రామీణ ప్రాంతాలకు బస్సులు వెళ్ళడం లేదు. తక్షణమే అదే బస్సులను పంపే విధంగా చర్యలు తీసుకోవాలని మేము ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్లకి ఏదైతే సీట్ల సర్దుబాటులో ఉన్నాయో, అదే సెక్రటరీలు ఏవైతే ఉన్నారో వాళ్ళందరూ అందుబాటులో ఉండి ఆర్జీఓ ఆఫీసులలో అక్కడ ఉన్న అధికారులు అందుబాటులో ఉండి సోషల్ వెల్ఫేర్లలో సీట్లను పూర్తి చేయాలని, భర్తీ చేయాలని, ఉన్న విద్యార్థులకు మనకు బెడ్షీట్స్, తర్వాత దోమల తెరలు ప్రొవైడ్ చేయాలని మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ప్రభుత్వం ఇంత విద్యార్థుల పట్ల మొండి వైఖరి వహిస్తే ఖబర్దార్ ప్రభుత్వం మీ ఎస్ఎఫ్ఐ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే మీ మెడలు వంచే విధంగా ఎస్ఎఫ్ఐ రానున్న రోజులలో పోరాటాలు చేస్తుందని ఈ విధంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.